మాది శ్రీకాకుళం జిల్లా హిరమండలం మండలం తొలగా గ్రామం. పేగుబంధం తెగిపోయింది. కన్న తల్లిని చంపుకున్నాం. నా జీవితంలో మొట్టమొదటి తప్పు ఏదైనా చేశానంటే చంద్రబాబు నాయుడుకి ఓటేసి తప్పు చేశాను. ఇలాంటి దుర్మార్గుడు మాత్రం ఇంకొకసారి రాజకీయాల్లో ఉండకూడదు, సీఎం పదవి మాత్రం అనుభవించకూడదు. రెండు వేల పదమూడు చట్ట ప్రకారం మాకు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చారు, మాట ఇచ్చారు. అందరూ చప్పట్లు కొట్టి ఓట్లు వేసాం. అడిగి రెండు వేల పదమూడు చట్ట ప్రకారం ఇస్తానన్నారు కదా, ఎందుకు ఇవ్వలేదని చెప్పి శివచలం గారి మీద ఎనభై కేసులు వేశారు, జైల్లో పెట్టించారు. మా తల్లిదండ్రులని, మా అక్క చెల్లెళ్ళు అందరినీ రోడ్డు మీద ఈడ్చి ఈడ్చి కొట్టి రక్తాలు వచ్చినట్టు కొట్టారు. అడ్డగాడిదలో పెరిగిన చిన్న చేశాడు ఇదంతా. మా చిన్నలు, మా పిన్నులు అందరూ కూడా వేరు వేరు ప్రదేశాల్లో బతుకుతున్నారు. ఇప్పుడు నేను వైజాగ్లో జాబ్ చేసుకుంటున్నాను, ఐసిఐసిఐ బ్యాంక్లో. మా చిన్నలు అక్కడ పొలం మీద బతికే వాళ్ళు అందరూ కూలీలుగా ఎక్కడెక్కడికో తిరుగుతున్నారు. మాకుండే రెండు ఎకరాలు మేము వేరే వాళ్ళకి పనిపించేటోళ్ళం, మేము వేరే వాళ్ళ దగ్గర కూలీగా పని చేస్తున్నాం. మీరే దయతలిచి మాకు ఎంత కొంత సాయం చేయాలి సార్. మాకు ఇంకా ఆధారం అంటే ఇంకేం లేదు. మేమెవరు నమ్మదలిసి ఆ పనులు కూడా లేము. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చారు, శివచరణ్ గారు ఆల్రెడీ చెప్పారు పదవులు వస్తే మేము చేస్తామని. ఆ పదవి వచ్చే రోజు మాకు కనిపించట్లేదు. మా ఇరవై మూడు గ్రామాలు కూడా ముంపుకు గురయ్యి పిల్ల పాపలతో గుడిసెల్లో రోడ్డు పక్కన బతుకుతున్నారు. ఒక ఒక వాన వచ్చినా వరద వచ్చినా ఏ తుఫాన్ వచ్చినా రేకులతో సహా ఎగిరిపోతున్నాయి. ఎక్కడుండాలో తెలియట్లేదు.
అప్పటి నుంచి అలాగా ఈ కుర్రోళ్ళని అంటేసుకుండి ధైర్యం చెప్పుకుంటూ ఒకటి తిన్నా తినకపోయినా మనం ఏదో రంగు ఇది బయటికి పంపాలని పోరాటం చేస్తామంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి రాను పెద్ద హామీ ఆ రోజు కూడా ఆయనతో నేనే స్వయంగా స్టేజ్ మీద మాట్లాడాను, చెప్పాను, ఇక్కడ బాధ అంతా చెప్పాను. ఈరోజు నా పిల్లలు ముప్పై ఏళ్ళు అక్కడ ఉన్నారు, నాకు ఏం చెప్పాలో కూడా దిక్కులేదు. ఆ రోజు నుంచి ఈ రోజు నెల అవుతుంది, ఇంచుమించు ఇరవై ఐదు రోజులు అయిపోతుంది. ఇంటికాడ ఉన్నాం కానీ మేమున్నా జైల్లో ఉన్నాం కాదనుకుంటుంది. ఆ పిల్లలు ఇక్కడ ఉండి దయదలిసి మాకు పూర్తి నమ్మకం మన సారు నిలబట్టి మాతో ఉంటూ మీకు భయం లేదు, మేము వస్తాం, మేము చేస్తామంటే మేమే సరిగా పట్టించుకోలేదు సార్లు. నిజానికి ఇక్కడ స్టేజ్ మీద నమ్మకంగా చెప్తున్నాను, సార్ను కూడా నేను ఏ పార్టీ అయినా ఇలాగ మోసాలు చేస్తారు, ఏ పార్టీ అయినా మనల్ని ఓడుకుంటున్నారు వద్దని ఒక సిపిఎం వాళ్ళు తప్ప నేను ఎవరిని నేను లెక్కలు ఎలా చెప్తున్నాను సార్. జనమందులో అయినా కానీ మమ్మల్ని వదలకుండా మనోహర్ గారిని తీసుకొచ్చి కేసు వేయించి Satyanarayana గారు వచ్చి ధైర్యం చెప్పేటప్పుడు నాకు నమ్మకం కలిగింది. వైజాగ్ తీసుకెళ్లారు సొంత కోర్సులతోటి, అక్కడ అన్ని చేయించి అప్పుడు మేము ఒక రకమైన ధైర్యం పడ్డాం. ఏదైనా న్యాయం జరుగుతుందనే ఒక ఆశతో ఇక్కడ ప్రాంత ప్రజలంతా ఉన్నారు సారు. మీకు ఈ ఈ ప్రాంత ప్రజలంతా కూడా మీకు రుణపడి ఉంటారు. నిజానికి ఇక్కడ ఒక పది సంవత్సరాలు బట్టే బాగుంది. మేము కడుపు నిండా అన్నం లేదు ఇప్పుడు రాకాను, ఇప్పుడు తింటున్నాం అందంగా. మా పిల్లలు చదువుకుంటున్నారు. గంటి కూడు సోకుడు జొన్న కూడు తప్ప మా కుర్రాను తెలుదు నా నేను కూడాను. అయితే ఇప్పుడు అంతా బాగుంది. దీన్ని బద్దలు కొట్టేయాలనేది ప్లాన్ వెళ్ది బాబు. మరి ఆ లోపల కళ్ళు విసురుతున్నారంట, కరెక్ట్ కాదు అది. ఇది మా పేడాలతో చెలగాటం ఆడే ఫ్యాక్టరీ ఉద్యమం. మాకు సాయం చేయడానికి వచ్చారు పెద్దలు, మరి దాన్ని గమనించాలి తప్ప ఇక్కడ పార్టీలు కాదు. మీరు అంతా ఆలోచించండి, ఈ ప్రాంత ప్రజలకు మద్దతు ఇవ్వండి. చాలా ఉసురు మనం బాధపడుతున్నాం మేమంతా కూడా. చాలా నిజానికి మేము ఇలా మాట్లాడుతున్నాం కానీ సగం చచ్చిపోయి సగం బతుకునే మాట్లాడుతున్నాం. మీరంతా కూడా గమనించి ఈ మా యొక్క బాధను రాష్ట్రంలో వినిపిస్తారని జగన్మోహన్ రెడ్డికి ఆ చెవిలో నుండి దూదన్న బయటకు తీస్తారని మరి కోరుకుంటూ, మరి ఆయన మాట ఇచ్చి మరి ఎన్నో పనులు చంద్రబాబు నాయుడు చేసి ఆపేస్తున్నాడు. మరి స్వయంగా ఆయన వచ్చి బంగాళాఖాతంలో కలిపేస్తానన్నాడు. మరి బంగాళాఖాతంలో మమ్మల్ని కలిపేస్తున్నాడు. దయించి మా తొండంగి మండలం ఈరోజు రాష్ట్రంలోనే మంచి సంపదైన మండలం, రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఉన్న మండలం ఇది. ఇక్కడ ఆక్వాజన్ ఎలా ఉండిస్తే మన రాష్ట్రానికి తూర్పుగోదావరి జిల్లా, అందులోకి సంపద జిల్లా, ఈ జిల్లా డెవలప్మెంట్ ఏమి చేయక్కర్లేదు గవర్నమెంట్. మాది మాకు వదిలేస్తే ఇక్కడ ప్రజలే సొంతంగా డెవలప్ చేస్తారు.
దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోకపోతే ఉద్యమం ఆగదు. ఆ రోజే చెప్పాం మా పెద్దలకి, మేము పది మంది నిజం నిర్ణయించుకున్నాం. మా పిల్లల కోసం మేము సావుకు తెగించి ఏ రోజైనా పది మంది అక్కడే చచ్చిపోదాం, పది మంది చచ్చిపోతే ఫ్యాక్టరీ పోద్ది, చెప్పుకుంటారు చరిత్రలో మా పిల్లలు అనే నిర్ణయంతో ఉన్నాం. ఓపిక కడతాం, మా సహనం ఇంకా చచ్చిపోయే టైంకి వచ్చినప్పటికి మేము అక్కడ బలిదానానికి సిద్ధం. ఈ మాట మరి మీరంతా కూడా మన సీఎంకి మరి వినబడుతుందో వినబడుతుందో నాకైతే తెలియదు, కానీ మరి మాట తిప్పను మనం తిప్పను అన్న పెద్ద మనిషి నేనే సొంతంగా ఆ రోజు ఆయనతో మాట్లాడింది. మరి నేను మీ అందరి ద్వారాగా మళ్ళీ అడుగుతున్నాను, నువ్వు మాట తిప్పనన్నావు, మమ్మల్ని ఈ రోజుకి మరి ఏడిపిస్తున్నారు. మరి ఈ మాట అంతా కూడా మరి వెనక్కి తీసుకుండి నువ్వు మరి ఇప్పటికన్నా దీన్ని ఉపసంహరించుకుంటే పర్వాలేదు, లేదంటే ఉద్యమం ఏమిటవుతుందో మాకే తెలీదు. మరి పెద్దలందరికీ నమస్కారం.